నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ వీడియో చాలా క్లియర్గా చూడండి. చూసిన తర్వాత మీ సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎవరిది మత పిచ్చి? నిజంగా ఈరోజు మత పిచ్చితో ఎవరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నారు? లేదా దేశం కోసం ధర్మం కోసం మాట్లాడుతున్న వాళ్ళ మీద మత పిచ్చి అని ఎలా ముద్రలు వేస్తున్నారు? మీ అభిప్రాయం ఏంటి? ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆర్ఎస్ఎస్ని బీజేపీని ఫాలో అయ్యేవారిని, హిందూ ధర్మం మరియు సంస్కృతి గురించి మాట్లాడేవారిని మత పిచ్చివారు అని వాగే ఇతర మతస్థులు, హిందూ సెక్యులర్ మతస్థులు నేనడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాలి. హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్న ఏ ఒక్కడు ఏనాడు ప్రపంచమంతా హిందూ ధర్మమే ఉండాలి అని మాట్లాడలేదు. మీరు ఎక్కడైనా విన్నారా? ఏ హిందూ కానీ ఏ హిందూ సంస్థ కానీ ఏదో మత ఆదేశ ప్రకారమో లేదా అంతర్జాతీయ ఎజెండాతోనో ప్రపంచంలో అందరినీ హిందూ ధర్మంలోకి తీసుకురావాలని ఒక ఎజెండాతో అదే జీవితంగా పనిచేయటం లేదు. పనిచేస్తుందని మీరు ఎక్కడైనా చూసారా? వాళ్ళు కేవలం ఈ దేశంలో మిగిలిన్న హిందూ ధర్మాన్ని, దాని సంస్కృతిని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు అంతే. దానికే తోటి హిందువుల చేత తిట్లు కూడా తింటున్నారు. ఇక అబ్రహామిక్ మతాల కరడుగట్టిన మత ఆదేశాలతో పోలిస్తే పూర్తి జీవన స్వేచ్ఛ మరియు మత స్వేచ్ఛ స్వతంత్రాలు ఇచ్చే సనాతన హిందూ ధర్మం శతాబ్దాల పాటు అబ్రహామిక్ మతస్థుల పాలకుల చేతిలో చావు దెబ్బలు తిని కొన ఊపిరితో మిగిలి ఉన్న హిందూ ధర్మాన్ని, దాని సంస్కృతిని పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన ప్రభుత్వాలు ఊపిరి పోసి మళ్లీ బతికించి పూర్వ వైభవం తేవాల్సింది పోయి సెక్యులరిజం పేరుతో దానిని ఇంకా నిర్లక్ష్యం చేసి, చిన్న చూపు చూసి, అనాథను చేసి ప్రపంచంలో సంఖ్యాబలం మరియు నిధుల బలం బాగా ఉన్న రెండు పెద్ద అబ్రహామిక్ మతాల వారికి మైనారిటీ రక్షణ పేరుతో ఈ దేశంలో మెజారిటీ మతస్థులకు కూడా లేని పలు హక్కులు కల్పించి హిందూ ధర్మాన్ని మరియు సంస్కృతిని ఇంకా బలహీనపరిచే కుట్రకు తెరతీశారు. ఈ కుట్రను బయట పెడుతూ నిద్రాణంలో ఉన్న సాధారణ హిందువులను చైతన్యపరిచే ప్రయత్నం చేస్తున్న హిందూ ధర్మ మద్దతుదారులను మత పిచ్చిగాళ్ళు అంటే మా దేవుడు ఒక్కడే దేవుడు, మా దేవుణ్ణి నమ్మని వాళ్ళు పాపాత్ములు లేదా కాపీర్లు, అలా నమ్మని వాళ్ళని ఏదోలా మోసం చేసి మభ్యపెట్టి వాళ్ళ దేవుళ్ళను తిట్టి చులకనగా మాట్లాడి వాళ్ళ కష్టాల్లో ఉంటే ఆ బలహీన స్థితిని మతం మార్చడానికి ఉపయోగిస్తూ రోడ్ల మీద, ట్రైన్లలో, హాస్పిటళ్లలో, పార్కులలో, ఆఖరికి హిందూ దేవాలయాల దగ్గర కూడా మత మార్పిడి కోసం ప్రచారం చేస్తూ చివరకు హిందువులను గ్రామాల్లో, పట్టణాల్లో, వాళ్ళ వాళ్ళ ఇండ్లలో కూడా ప్రశాంతంగా ఉండనీయకుండా ముష్టి వాళ్ళలా కాగితాలు పట్టుకొని తిరుగుతూ తలుపులు కొడుతూ మత మార్పిడి చేసే వాళ్ళు మతోన్మాదులు కాదా?
మరో పక్క మరో మతం వాళ్ళలో హెచ్చు శాతం మంది జీవితంలో చేస్తున్న ప్రతి పని మతంతో ముడిపెట్టేసి ప్రతి చర్యలో మతాన్ని జొప్పించేసి పుట్టిన పిల్లల దగ్గర నుండి వేషధారణ మొదలుకొని ప్రతి విషయం ఎప్పుడో పదిహేడు వందల సంవత్సరాల కిందట నమ్మిననే ఇప్పటికీ బలవంతంగా వాళ్ళ సమాజం మీద రుద్దుతూ తమ మత ఆదేశ ప్రకారం భారతదేశంతో సహా ప్రపంచంలో ఉన్న ఇస్లామేతరులను అందరినీ ఇస్లాంలోకి నయానో భయానో మార్చేద్దామని ప్రతి దేశంలో రాజకీయ అధికారం కోసం పకడ్బందీగా ప్రణాళికలు రచిస్తూ ముఖ్యమైన రాజకీయ పదవులు పొందుతూ తమ ప్రణాళికల్ని అమలు చేస్తున్న వారు కూడా అస్సలు మతతత్వ వారసులు కారా? మతతత్వ వాదులు కారా? మీకు నచ్చిన దేవుణ్ణి మీరు పూజించుకోండి, మా హిందువుల జోలికి రాకండి అని చెప్పడం మతతత్వమా? హిందూ సెక్యులర్స్ ఆలోచించండి. మీ గుర్తింపుకు, మీ మనుగడకు మీ సంస్కృతే ముఖ్యం. ఆ ధర్మం, ఆ సంస్కృతి కనుమరుగైపోయిన ప్రాంతాల్లో హిందువుల పరిస్థితి తెలిసి కూడా మిమ్మల్ని మీరు సెక్యులరిజం పేరుతో మోసం చేసుకుంటున్నారంటే అది మీ ఒక్కరికే నష్టం కాదు, హిందువుల భవిష్యత్తుకు, మనుగడకు కూడా ప్రమాదం. ఈ దేశంలో ఏ ప్రాంతంలో అయినా హిందువుల మెజారిటీగా ఉన్నంత వరకే సెక్యులరిజం ఉంటుంది. మరోసారి అడుగుతున్నా, ఈ వీడియో మొత్తం చూశాక ఇప్పుడు చెప్పండి, ఎవరిది మత పిచ్చి, ఎవరు పిచ్చితో పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తుంది? కామెంట్ సెక్షన్స్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.